వెంకటేశ్వరరావు గారు తాత.
చేసిన ఈ షామియానా, ఈ ప్లేస్ ఇదంతా కూడా మన పివి ఫణికుమార్ గారు ఇవంతా ఏర్పాటు చేశారు.
బాలలే రేపటి పౌరుల పాతకాలం స్లోగన్ అది. నేటి బాలలే రేపటి దేశ భవిష్యత్తు. మీ భవిష్యత్తుని మీరు నిర్ణయించుకోవడానికి ఈ లైబ్రరీ బ్రహ్మాండంగా బాగుపడుతుంది మీరు చెప్పిన దాని ప్రకారం అని చెప్పి.
మేడం గారు ప్రైజులు ఇస్తారు, వాళ్ళు తీసుకుని నిదానంగా వెళ్ళాలి. తర్వాత D Akshaya, Hemeshwar Varma, Bhairavi Bhashyam school drawing competition. కాబట్టి మీరు కాన్సన్ట్రేషన్తో ఉండాలి, నువ్వు ఎటు చూడకూడదు. ఎం ధనుష్, శిరీష రెడీగా ఉండాలి. J Sirisha please. Valli Harshita drawing and solo.
ఇటు తిరిగి రా తల్లి, ఇటు తిరిగి రా.
ఇటు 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 సర్టిఫికేట్ పట్టుకున్నాను.
సర్టిఫికేట్ పట్టుకున్నాడు.
వి యశస్వి, వి యశస్వి.
ఫోటో స్మైల్ బాగుంది పిల్ల.
పొట్టి వెంకటేశ్వరరావు గారు, జి హేమశ్రీ.
అమ్మ పిల్లలు, నేను ఒకటే చెప్తున్నాను, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి అనుకోండి, ఎవరన్నా ఎవరన్నా అడిగితే ఇచ్చారు, మీ దగ్గర ఉంటుందా? మీ దగ్గర ఉండదు కదా. అట్లాగే మీరు ఏది ఇచ్చినా కూడా ఉండదు, కానీ చదువు ఒక్కటే మీరు ఎంత ఇచ్చినా మీ దగ్గర ఇంకా పెరుగుతూ ఉంటుంది నాలెడ్జ్ అనేది. మనం రికలెక్ట్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు ఇప్పుడు స్టడీస్లో ఎలా ఉందంటే సెల్ ఫోన్ యూజ్ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ మన మెమరీ లాస్ అవుతామంట. అట్లాగే బుక్ చదివితే ఫిఫ్టీ పర్సెంట్ మెమరీ ఇంక్రీజ్ అవుతుంది. పేరెంట్స్ అందరూ కూడా సెల్ ఫోన్స్ యూజ్ అనేది కొంచెం పిల్లలకి తగ్గించాలండి. వెంకటేశ్వరమ్మ గారికి నా స్పెషల్ thanks. ఇంకొకటి, వెంకటేశ్వరమ్మ గారు ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా నేను ఫస్ట్ ఉంటాను అని చెప్తున్నాను. అంతా సవ్యంగా ఉండి కూడా చాలా మంది మేము ఏం చేయలేము అని ఉంటున్నారు. అలాంటి వెంకటేశ్వర వెంకటేశ్వర గారిని ఈ స్టేజ్లో చూసి నాకు ఇంకా చాలా సంతోషం అనిపించింది. అందరూ కూడా మేమందరం సపోర్ట్ ఉంటాము. అలాగే పిల్లలకి ఏ ఏ సహాయం కావాలన్నా మా తరపు నుంచి మేము ఏం చేయగలిగితే అది రెడీగా ఉంటామని కోరుకుంటూ సెలవు.
రవీంద్ర గారు ఏరి కోరి మొన్న నన్ను ఈ వార్డులో మరి పెద్దలందరూ కూడా ఇక్కడ మురళి గారు కానీ డాక్టర్ గారు కానీ ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా పని కావాలని చెప్పి మా మిస్సెస్ని నిలబెడితే యాభై డివిజన్లో కూడా నేను తక్కువ మెజార్టీతో తొంభై ఓట్లు తేడాతోనే ఇక్కడ ఓడిపోయాను. అయినా కూడా ఈ వార్డులో నాకు మా వాళ్ళందరూ డాక్టర్ గారు కానీ మురళి గారు కానీ ఇక్కడ జంజాల రవి గారు కానీ వార్డు ప్రెసిడెంట్ వీళ్ళందరూ కూడా మా నాకు చక్కగా సహకారాన్ని అందిస్తారు. అంతకంటే ఎక్కువ సహకారం ఈ వార్డులో ఏదైనా సమస్య వస్తే నీలిమ మేడం గారి దగ్గరికి, మంత్రి గారి దగ్గరికి నేను వెళ్ళక్కర్లేదు. ఫస్ట్ గోపీచంద్ గారి దగ్గరికి వెళ్ళి నా బాధ ఇట్లా ఉంది సార్ అంటే ఆయన ఏ అధికారితో అయినా సరే ఫోన్ చేసి ఆ సమస్య పరిష్కరించే విధంగా కృషి చేస్తారు. ఆయన ఒకవేళ ఏదన్నా ఆ సమస్యలో కొంచెం మెలకువలు ఉంటే అప్పుడు మేడం గారి దగ్గరికి వెళ్ళి చెప్పు, లేకపోతే రవీంద్ర గారి దగ్గరికి వెళ్ళి చెప్పు అని చెప్పి నాకు చక్కటి సలహాలు సూచనలు ఇస్తూ మరి నన్ను ముందరే నడిపిస్తున్నారు. ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన గోపీచంద్ గారికి, రవీంద్ర గారికి, నీలిమ మేడం గారికి నేను ఎప్పుడూ
ఉంటూ నడిపించారు. ప్రత్యేక కృతజ్ఞతలు సార్. అలాగే మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కొల్లు నీలిమ గారికి స్పెషల్ thanks madam గారు. నిన్న వెళ్ళి పిలవగానే ఈరోజు ఎన్ని పనులు ఉన్నా సరే అవన్నీ కూడా పక్కన పెట్టి ఈ కార్యక్రమానికి మీ అందరికీ ప్రైజులు ఇవ్వడానికి ఇంత టైము మన కోసం కేటాయించినందుకు ఆవిడకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేడం గారు. మీ అందరి సపోర్ట్ మాకు ఉంటుందని తెలియజేశారు. Thank you madam. ఇదంతా కూడా దాతల సహాయంతో నడుస్తూ ఉంటుంది. అలాగే మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి నేను ఎప్పుడు రెడీగా ఉంటాను మేడం. Thank you. నా పేరు కోనా వెంకటేశ్వరమ్మ. నేను ఎంఏ ఎంఎల్ఐసి చేశాను. నేను లైబ్రరీలో పదిహేను సంవత్సరాల నుంచి లైబ్రరీగా వర్క్ చేస్తున్నాను. మొదట మన కేంద్ర గ్రంథాలయం లైబ్రరీలో రెండు సంవత్సరాలు పనిచేశాను. తర్వాత మల్లవల్లో ఎనిమిది సంవత్సరాలు అక్కడ గ్రంథాలయ అధికారిగా నా బాధ్యతలు నిర్వహించాను. తర్వాత ఇక్కడికి వచ్చి ఏడు సంవత్సరాలు అయింది మేడం గారు. ఏడు సంవత్సరాల నుంచి నా విధులు ఇక్కడ నిర్వహిస్తున్నాను. మొత్తం మన బందర్లో ఉన్న స్కూల్స్ బాలాజీ విద్యాలయం, బాలభవన్ విద్యాలయం, Narayana school, K K R Gautam, Saint Francis, Nirmala high school, municipal park school, Rustomabad boys high school, Chilakalapudi C P M high school, Shri Sai Sai public school విద్యార్థులందరూ కూడా మొత్తం ఈ కార్యక్రమానికి మొత్తం ఏడు వందల మంది విద్యార్థులు ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశారు. వారిలో అరవై మందిని మనం మీ చేతుల మీద ప్రకటించడం జరిగింది. ప్రైజ్ రాని వాళ్ళు ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. మళ్ళీ మన ప్రతి నెల గ్రంథాలయంలో కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఉంటాము. అలాగే రేపు వేసవికాలం సమ్మర్ క్యాంప్ నలభై ఐదు రోజులు ఉచితంగా అన్ని గ్రంథాలయంలో నేర్పిస్తాము. అన్నీ కూడా మళ్ళీ కాంపిటీషన్స్ పెడతాము. వాటిల్లో కూడా మీ అందరూ పార్టిసిపేట్ చేసి ప్రైజ్ గెలుచుకోవాలని కోరుకుంటున్నాం.